Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది, చాలామంది నన్ను అడిగింది ఏంటంటే, మా అమ్మకు షుగర్ ఉంది, మా నాన్నకు షుగర్ ఉంది, నాకు కూడా ఏమన్నా వస్తుందా? నేను అన్నాను, ఇదేమన్నా హెరిడిటీ, దీని ఏమన్నా ఆస్తిపాస్తుల్లాగా ఇది వస్తుందా అంటే అలా ఏమీ రాదండి. కొందరికి రావచ్చు, కానీ అందరి అదే వస్తుంది. ఆహార నియమాలు కానీ మీరు పాటిస్తూ ఉంటే ప్రతిరోజు కరివేపాకులు 8-10 ఆకులను, కరివేపాకు పచ్చి ఆకులను రోజు ఉదయం పరగడుపున తింటూ ఉంటే అలా 3 నెలలు తినండి కంటిన్యూగా. మంచి దేశవాళిది లేదా మన ఇంట్లో పెరట్లో కరివేపాకు ఉంటే దాన్ని తెచ్చుకొని 8-10 కరివేపాకులు మీరు ఉదయం పరగడుపున తింటూ ఉంటే అలా 3 నెలలు తినండి, మీకు మధుమేహం వచ్చే అవకాశం ఉండదు. మరియు రోజు ఒక గంట సేపు యోగా కానీ, మెడిటేషన్ కానీ, వాకింగ్ కానీ చేస్తూ ఉండండి. ఆహార నియమాలు పాటిస్తూ ఉండండి, మీకు డయాబెటీస్ వచ్చే అవకాశమే ఉండదు. ఎప్పుడైతే మనము ఆహార నియమాలు పాటించకుండా మెదడుకి ఎక్కువ పదును ఎక్కువ అంటే స్ట్రెస్ ఎక్కువ తీసుకొస్తుంటామో, మీరు చేసే వృత్తిలో వీటిలో ఎక్కువ కానీ మీరు ఒత్తిడి కానీ లోనయ్యారంటే మెదడుకు లోనైనప్పుడు ఆటోమేటిక్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏదైనా మనం తగ్గించుకోవాలంటే మన చేతుల్లో ఉన్నది. వచ్చిన తర్వాత బాధపడేదానికన్నా రాకన్నా ముందే మనం ఆహార నియమాలు మాట్లాడి మార్పులు చేసుకుంటూ 40 years దాటిన తర్వాత నైట్ పూట అన్నం తినకుండా కేవలం టిఫిన్స్ తింటూ మీరు మిల్లెట్స్ కొద్దిగా కనీసం రోజుకు ఒక పూట అయినా కానీ మిల్లెట్స్తో ఆహారం తీసుకుంటూ ఉన్నారంటే మనకు వచ్చే అవకాశం లేదు. మధ్యాహ్నం పూట రైస్ తీసుకోండి, ప్రాబ్లం ఏం లేదు. నార్మల్ మీరు ఏది తింటారో అది తీసుకోండి. ఉదయం పూట అమృతాహారం వాడుకోండి, అంటే ఫ్రూట్స్, పండ్లు తీసుకోండి. ఉదయం పూట అన్ని రకాల పండ్లు, క్యారెట్, బీట్రూట్, కీరదోస ఇలాంటివి ఫ్రూట్స్ కానీ మీరు ఉదయం టిఫిన్లో కానీ మీరు తీసుకుంటూ ఉంటే, మరియు అప్పుడప్పుడు మొలకెత్తిన గింజలు ఇవి ఏదైనా మీరు రెగ్యులర్గా రొటీన్గా టిఫిన్స్ కాకుండా ఇలా కానీ మీరు మార్పులు చేస్తూ ఉన్నారంటే క్రమం క్రమంగా మీ యొక్క ఆరోగ్య సమస్యలు బాగుంటాయి, మధుమేహం వచ్చే అవకాశమే ఉండదు. మనసులోకి ఇక్కడి నుంచి రానీకండి, మా అమ్మకుంది, మా నాన్నకుంది, నాకు కూడా వస్తుందేమో అనే నెగిటివ్ థాట్ అనేది మీరు రానీయకండి. ఆ ఆలోచనను మీరు మానేసి రాదు అనుకోని ఉద్దేశంతో గట్టి సంకల్పంతో మీరు ఉండండి. రోజు వాటర్ తాగేటప్పుడు నీళ్ళకు thanks చెప్పి నీళ్ళు తాగండి. Thank you water, thank you water అని 11 టైమ్స్ చెప్పి వాటర్ తాగండి. మీ శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ కూడా మీకు పోతాయి. మంచిగా పాజిటివ్గా ఆలోచించండి. రోజు వ్యాయామం చేయండి, మంచి ఆహారం తీసుకోండి, మంచి ఫ్రూట్స్, పచ్చి కూరగాయలు తీసుకోండి. నమస్తే.